Hello, hi. Not so great day today. ఇప్పటివరకు అయితే not going so good. మంచిగా ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ మసాజ్ చేసుకొని, because it's Friday and Friday నాకు మోస్ట్లీ ఒక్క స్టాండప్ కాల్ ఉంటుంది అంతే. ఏదైనా అడ్హాక్ కాల్స్ వస్తే ఉంటాయి కానీ లేకపోతే మామూలుగా ఫ్రైడేస్ పీపుల్ కొంచెం లైట్ తీసుకుంటారనమాట. సో ఒకటే ఒక స్టాండప్ కాల్ ఉంటుంది 15 మినిట్స్కి. ఖచ్చితంగా వీడియో అందరూ ఆన్ చేస్తారు. 12 పీపుల్ ఉంటే టీంలో అందరూ ఆన్ చేస్తారు. నేను యూజువల్లీ కెమెరా ఆన్ చేస్తాను. సో రోజు మార్నింగే మంచిగా రెడీ అయ్యి ఉంటాను అనమాట. సో that ప్రొడక్టివ్గా కూడా అనిపిస్తుంది, ఎస్పెషలీ పని ఎక్కువ ఉన్నప్పుడు. అండ్ నేను ఎప్పుడు నమ్మేదాన్ని కాదు మంచిగా డ్రెస్ చేసుకుంటే ప్రొడక్టివ్గా ఉంటుంది. అది నేను ఎందుకో నాకు అట్లా అనిపించేది కాదు. తప్పని నేను అనట్లేదు, బట్ నాకు అలా అనిపించేది కాదు. సో నేను ఎప్పుడు అది ఫాలో అయ్యేదాన్ని కాదు. బట్ ఇప్పుడు నాకు ఇది రెండు విధాలా యూజ్ అవుతుంది. కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది. డెఫినెట్లీ కాల్స్ ఎక్కువ ఉంటున్నాయి, అన్నిట్లోనూ వీడియో ఆన్ చేసే ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ప్రెజెంటబుల్గా ఉండాలి కదా. బట్ ఇవాళ I decided not to switch on the camera. అందరూ 12 మంది కెమెరాలో ఉంటే నేను ఒక్కదానే ఆడ్ మ్యాన్ అవుట్ లాగా కెమెరా లేకుండా ఉన్నాను. That's okay. అందుకే మంచిగా పొద్దున్నే ఆయిల్ మసాజ్ చేసుకున్నాను. నాకేంటో పిచ్చ పిచ్చగా ఉండింది, నైట్ అంతా నిద్ర పట్టలేదు, నాకే నిద్ర పట్టలేదు. ఏంటో గుండె దడదడా కొట్టుకుంటున్నట్టు ఫీలింగ్ నిన్నటి నుంచి. నిన్న కూడా ఆల్మోస్ట్ హాఫ్ డే ఫుల్ కాల్స్లో ఉన్నాను. అప్పుడు స్టార్ట్ అయిందనమాట. అప్పటి నుంచి తగ్గలేదు. నైట్ కూడా అట్లనే ఉండింది. అండ్ యశికాకి ఫుల్ కాఫ్, దానికి డ్రై కాఫ్. అసలు వామిట్ చేసేసుకొని ఆ బెడ్ అంతా మళ్ళీ క్లీన్ చేసి, అసలు నేను ఎప్పుడు దానికి దగ్గన్నప్పుడు పక్కన పడుకోబెట్టుకొని ఒకటి బౌల్ పెడతాను అనమాట. నిన్న ఏమైందంటే మాధవ్ ఏం కాదులే అది మామూలేలే, అసలు ఆ వింటర్స్ కూడా అయిపోతున్నాయి కదా ఆల్మోస్ట్, ఏమున్నదిలే పడుకొని అని దాని రూమ్లో పడుకోబెట్టాడు. మేమైతే ఇంకా నిద్రపోలేదు, బట్ అది వామిట్ చేసుకొని అది తర్వాత నాకు ఇంకా లబ్డబ్ లబ్డబ్ తగ్గలేదన్నమాట. సో నిద్ర పట్టలేదు. 12:30 వరకు ఏదో కొంచెం మోటివేషనల్ వీడియోస్, లార్డ్ శివ వీడియోస్ అవన్నీ కొంచెం సేపు అట్లా చూస్తూ ఉన్నాను అనమాట. ఆ తర్వాత మెష్వి నిద్ర లేచేసింది. దానికి ఎందుకో నిద్ర పట్టలేదు. అది మమ్మీ నాకు అసలు చాలా స్కేరీ డ్రీమ్స్ వస్తున్నాయి, నాకు అసలు నిద్ర పట్టట్లేదు అని దగ్గర దగ్గర గంటన్నర సేపు అప్పుడే యశిక అలా పడుకుంది. దగ్గు కొంచెం తగ్గి it was around 2:30 ఆ టైం అనుకుంటాను. అది నిద్ర లేచేసింది. ఆల్మోస్ట్ 3:30 4 వరకు అది పడుకోలేదు, నన్ను పడుకోబెట్టలేదు, పడుకోనివ్వలేదు. ఆ తర్వాత ఇంక ఇలా కాదని నా కాలు మీద వేసుకుంటే నా కాలు మీద హాయిగా పడుకుంది. లేస్తే మళ్ళీ అది నిద్ర పోతుంది అనమాట. ఎందుకో భయపడుతూ ఉండింది రాత్రి. అలా నిద్రే లేదు. అందుకే పొద్దున్న పిచ్చి పిచ్చగా అలా ఉంటే అసలు బాగా ఆయిల్ పెట్టుకొని మసాజ్ చేసుకున్నాను. అండ్ సరేలే ఇవాళ లీవ్ పెట్టే అని చెప్పాడు మాధవ్. అండ్ ఫ్రైడేస్ ఏంటంటే నిజంగా బాగోపోయినా లీవ్ పెడితే ఏమనుకుంటారో అని ఒక ఫీలింగ్. అండ్ ఎలాగో మీటింగ్స్ ఎక్కువ లేదు కదా, సో కొంచెం స్లోగా వర్క్ చేసుకుందాంలే. మీటింగ్స్ ఉన్నప్పుడు చాలా టఫ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే అవి ఎక్కువ ఉంటాయి, పని చేసుకునే టైం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి. అట్లా ఏం లేదు కదా, చిన్నగా చేసుకుందాంలే అని లీవ్ అయితే పెట్టలేదు. ఇంకా కొంచెం ఎందుకో అలా అనిపిస్తుంది.
అండ్ దాంతో పాటు మా ఓనర్ చెప్పాడు, ఎలక్ట్రీషియన్ వస్తాడు, ఫ్రైడే వస్తాడు, సో మీరు అవైలబుల్గా ఉండాలి అని చెప్పాడు. ఇప్పుడు ఒక 3 weeks back, well in advance ఇక్కడ ఇన్ఫార్మ్ చేస్తారు. 3 వీక్స్ బ్యాక్ చెప్పాడు. మేమేమనుకున్నాం అది లాస్ట్ ఫ్రైడే అనుకున్నాము. సో లాస్ట్ ఫ్రైడే మాధవ్ కూడా ఆఫీస్కి వెళ్ళలేదు, బట్ అతను రాలేదు. Morning 9:30 he was supposed to come, but రాలేదు. నేను అప్పుడే చెప్పాను, అతను రాలేదు కదా, మధ్యాహ్నం వరకు చూసాము, నువ్వు ఓనర్కి ఒక మెసేజ్ పెట్టు ఇట్లా అట్లా అతను రాలేదు అని అంటే సరే అన్నాడు. పెట్టాడేమో అని నేను అనుకున్నాను, బట్ పెట్టలేదు అనుకుంటాను. చూస్తే అది ఈ రోజు అంట, ఈ ఫ్రైడే, లాస్ట్ ఫ్రైడే కాదు. మాధవ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నేనేమో పిల్లల్ని డ్రాప్ చేసి వాక్కి వెళ్ళాను. వాక్కి వెళ్ళి కరెక్ట్గా ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి అట్లనే గ్రాసరీస్ ఏవి తీసుకొచ్చా. వచ్చేటప్పుడు కిచెన్లో సర్దుతూ ఉన్నాను అనమాట. అప్పుడు ఏదో డోరు వస్తే డోరు అట్లా పడిపోతుంది కదా, పడిపోయినప్పుడు సౌండ్ వస్తుంది, అలా సౌండ్ వచ్చింది. నేను ఇంకా అవన్నీ సర్దే పనిలో ఉండిపోయాను. తర్వాత వచ్చి చూసాను, అప్పటికి ఎవరు లేరు, ఇంకా లాక్ చేసేసాను. తర్వాత 11:30కి ఇప్పుడు మాధవ్ కాల్ చేశాడు, ఎవరన్నా డోర్ నాక్ చేశారా అని. ఏమో ఇట్లా సౌండ్ వచ్చింది, నేను గాలికి అనుకున్నాను అని చెప్పాను. అప్పుడు చెప్పాడు, లేదు ఓనర్ ఇట్లా ఎలక్ట్రీషియన్ ఈ రోజు అంటే లాస్ట్ ఫ్రైడే కాదు, అతను వచ్చాడు, అతను వెళ్ళిపోయాడు, ఓనర్ చాలా సీరియస్గా ఉన్నాడు, it's a very serious issue అని మెసేజ్ పెట్టాడంట మాధవ్కి, why didn't you open the door అది ఇది అని. అంటే వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారు కదా ముందే. ఇంకా నేను చెప్పే ఏదో చెప్పులే, నేను ఇట్లా స్కూల్ రన్ నుంచి వచ్చాను కదా, లేట్ అయింది, ఏదో ఒకటి చెప్పు అని చెప్పాను. ఓనర్ is very angry అనమాట. ఒక్క నిమిషం అబ్బా అసలు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటే ఏం చేయాలి అని ఒక టెన్షన్ పట్టుకుంది కాసేపు. అలా రియాక్ట్ అవుతాడా ఏంటా అని కొంచెం అట్లా ఉందన్నమాట. క్విక్ అప్డేట్ చెప్పాను కదా వచ్చి వెళ్ళిపోయాడు అని. ఆ తర్వాత ఇప్పుడు ఇందాక 15 మినిట్స్ ముందు మళ్ళీ వచ్చి డోర్ నాక్ చేశారు. ఈసారి వెంటనే వెళ్ళి తీసాను, చూస్తే అతనే. నేను ఇంకా ఓనర్ పంపించాడేమో అని అనుకున్నా, కానీ ఓనర్ పంపించలేదంట, మీరే మాట్లాడుకోండి, నువ్వే ఫోన్ చేసి మాట్లాడుకో అని అన్నాడంట మాధవ్తో. లక్కీగా అతను వచ్చాడు, అతనే వచ్చాడు, thank God అనిపించింది. సో తన పనంతా తను చేసుకుని వెళ్ళిపోయాడు. ఎలక్ట్రిసిటీ చెక్ అనుకుంటాను బేసిక్గా. సో అతనైతే వెళ్ళిపోయాడు, ఒక టెన్షన్ తీరిపోయింది అనమాట. మెయిన్ అంటే ఇక్కడ వీళ్ళ గురించి తెలియదు కదా, కొంచెం సీరియస్ అయ్యి నిజంగా ఇల్లు ఖాళీ చేసేయమంటే అసలు అదో పెద్ద హెడేక్ కదా. ఇప్పుడు మేము ఆల్రెడీ కొన్ని ప్లాన్స్లో ఉన్నాం, సో దానివల్ల కొంచెం టెన్షన్ పడాల్సి వచ్చింది. అయిపోయింది. అండ్ నాకు మామూలుగా 10, 10:30కి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను కదా, అట్లనే కొంచెం లేట్ అయింది ఈరోజు. ఇదంతా ఉండింది కదా, సో లేట్ అయింది. ఇంకా అతను వచ్చేసాడు. అతను వచ్చేసిన తర్వాత అప్పటికి బాగా ఆకలేసేస్తుంది అనమాట. ఇంకా ఎలుకలు పరిగెత్తన్నాయి పొట్టలో. సర్లే అయినా కూడా ఓకే అని చెప్పి వెళ్ళి స్టవ్ ఆన్ చేసా, ఎలక్ట్రిక్ కదా ఇక్కడ, సో పని చేయలేదన్నమాట. I mean power of చేసేసాడు, సో స్టవ్ పని చేయలేదు. పోనీ ఓట్స్ ఏమన్నా తిందాము అంటే మైక్రోవేవ్ ఏమీ పని చేయదు కదా, సో అలా నేనేం తినలేదు. బాగా ఆకలేసేస్తుంది. ఏంటో నిన్న పొద్దున స్టార్ట్ అయినట్టుంది రోజు నాకు, ఇంకా అట్లా ఒక్కొక్క రోజు కొంచెం బ్యాడ్ డే ఉంటుంది కదా, అది ఇంకా అట్లా నడుస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది.
ఆ రోజైతే అంత ప్రొడక్టివ్గా ఉన్నట్టు అనిపించలేదు నాకు. తర్వాత హెయిర్ వాష్ చేసి మాధవ్ ఆఫీస్ నుంచి వచ్చేసాడు. ఆ తర్వాత కొంచెం పని ఉండింది, ఆ పని కోసం బయటకు వెళ్ళాము. అంటే 2 టైమ్స్ అది పోస్ట్పోన్ కూడా అయ్యిందనమాట. సో అందుకని వెళ్ళాము, ఆ రోజన్నా అవుతుంది కదా అని. బట్ ఏంటో మైండ్ అంతా చాలా కన్ఫ్యూజ్డ్ స్టేట్లో అట్లా ఉంది. అట్లాంటప్పుడు ఏమీ బాగా జరిగినట్టు అనిపించవు. సో అంతగా ఈజీగా పని కూడా అవ్వట్లేదు అనమాట. ఏదన్నా అనుకుంటే కూడా అంత ఈజీగా అవ్వట్లేదు. మేము ఒకవేళ ప్రోకాస్టినేట్ చేస్తున్నామా అని అనిపిస్తుంది. లేకపోతే ఆ టైం వచ్చినప్పుడు ఏంటంటే అది ఫర్ సమ్ రీజన్ వర్కౌట్ అవ్వకుండా ఉండటం, లేకపోతే వేరే థాట్స్ రావడం, లేకపోతే ఏదైనా ఒక బ్యాడ్ న్యూస్ వినటం, ఏదో ఒక దానికి భయపడటం, కంగారు పడటం, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. స్ప్రింగ్ స్టార్ట్ అయిందని చెప్పాను కదా, చలి కొంచెం తగ్గింది, గాలి అయితే బాగా ఉంటుంది. ఇంకా పిల్లలు బయట నుంచి స్కూల్ నుంచి తీసుకొస్తాం కదా, వచ్చేటప్పుడు అక్కడ ఒక ఐస్ క్రీమ్ బండి పెట్టుంటారు. అది చూసి ప్రతిరోజు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అడుగుతూ ఉంటారు. సో ఇవాళ నేను చెప్పాను, లేదు రండి మంచిగా నేను పాప్సికల్స్ చేయిస్తాను అని చెప్పాను. ఎక్కువ ఈ ఆరెంజ్ పైనాపిల్ జ్యూస్ ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కదా, ఈ జ్యూసర్ తెచ్చినప్పటి నుంచి చాలా యూజ్ అవుతుంది. స్లో జ్యూసర్ నేను చాలా వరకు చూపించాను కానీ ఇది ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం మేము. ప్యాక్డ్ జ్యూసెస్ అన్ని కంప్లీట్గా అవాయిడ్ చేస్తాము. ఇంకా పాప్సికల్ చేయిస్తాను రండి అని చెప్పాను. ఇక్కడ గ్లాస్లో ఉంది కదా ఆ జ్యూస్ మాత్రం, ఇది ఫ్రెష్గా తీసిన ఆరెంజ్ అండ్ పైనాపిల్ జ్యూస్. ఈ గ్లాస్లో అయితే కొంచెం షుగర్ వేసి కలుపుతూ ఉన్నాను, షుగర్ లేకుండా పాప్సికల్స్ ఎలా ఉంటాయో అని. మామూలుగా జ్యూస్ అయితే వితౌట్ షుగరే తీసుకుంటాం అనమాట, ఏం షుగర్ యాడ్ చేయము. ఈ మధ్య ఇక్కడ కూడా పాత సామాన్లు ఉంటాయి కదా, అలాంటి ఒక చిన్న ట్రక్ చూస్తున్నాను. ఇదివరకు ఎప్పుడు చూడలేదు, బట్ ఈ మధ్య లాస్ట్ ఒక 1 మంత్ నుంచి ఎప్పుడైనా వస్తారు, అలా చిన్న ట్రక్ లా ఉంటది. అండ్ అదే సో ఇలా మనకి ఏదన్నా అవసరం లేని ఉంటాయి కదా, అవన్నీ వాళ్ళకి వేసేయచ్చు అనమాట. ఇలా నేను ఇక్కడ కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్నాను. మనకి ఇండియాలో అయితే ఏదన్నా అమ్ముకుంటూ వెళ్తూ ఉంటారు కదా, ఆ ఫీల్ వచ్చింది ఫస్ట్ టైం. మైక్ లో వాళ్ళు చెప్తూ వెళ్ళిపోయింది, వెళ్ళిపోతూ ఉంటాయి. కాకపోతే అలా ఒక రౌండ్ వేసుకొని వెళ్ళిపోతారు. అసలు అది విని ఓకేలే ఏమన్నా ఉంది పడేద్దాం అని బయటకు వెళ్ళేలోపు ఇదిగో ఇలా వెళ్ళిపోతారు అనమాట. కాసేపు ఆగడం అలా ఏం ఉండదు. మరి అది ఎలా వర్కౌట్ అవుతుందో. ఇంకా ఇక్కడైతే మెష్వి బర్త్డే ఉంది. మెష్విది నాది బర్త్డే ఏప్రిల్లో. సో బర్త్డేస్ కోసం కొన్ని బట్టలు ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ టైం ఒక కొత్త సైట్లో, చాలా రోజుల నుంచి ఈ సైట్ చూస్తున్నాను, కాకపోతే ఎట్లుంటాయో ఏంటో ఫస్ట్ టైం కదా అని ఎప్పుడు తీసుకోలేదు. ఫస్ట్ టైం కొంచెం పార్టీ వేర్ డ్రెస్సెస్ లాగా బాగుంటే ఆర్డర్ పెట్టాను. మెటీరియల్ ఇదంతా ఫ్యాబ్రిక్ అంతా బాగానే ఉంది, కానీ కాకపోతే అసలు సైజులే చాలా విచిత్రంగా వచ్చాయన్నమాట. ఇంకా కొన్ని క్యాజువల్ వేర్ కూడా పెట్టాను, కాకపోతే ఏది సెట్ అవ్వలేదు. 2 డ్రెస్సులు అయితే చాలా బాగా నచ్చాయి, కానీ ఇంకా రిటర్న్ పెట్టేయాల్సి వచ్చింది. అండ్ ఆ తర్వాత మెష్వి బర్త్డేకి అయితే ఇక్కడ లేవన్నమాట. సో లేకపోతే మళ్ళీ సైజ్ చేంజెస్ పెడదాంలే అని అనుకున్నాను, కాకపోతే అది కుదరలేదు.
అన్నిటికీ ఇలా రిబ్బన్ ఉంది. If this ribbon is removed you can no longer return me అని. సో ఇవన్నీ సైజెస్ అస్సలు సరిపోలేదు. I'm going to return. ఇన్స్టాగ్రామ్లో నేను పోస్ట్ అసలు ఏమి పెట్టకపోయినా కూడా గుర్తుపెట్టుకొని బర్త్డేకి విష్ చేసిన వాళ్ళకి అయితే చాలా చాలా thanks. Hello, డిన్నర్కి ప్రిపరేషన్ జరుగుతుంది. ఏంటంటే డిన్నర్ ఇవాళ మటన్ బిర్యానీ అండ్ గోంగూర పచ్చడి. ఫ్రెష్గా గోంగూర వచ్చింది ఇండియన్ స్టోర్ నుంచి. సో మటన్ బిర్యానీ అండ్ గోంగూర పచ్చడి. మైండ్ అంతా కొంచెం బాగోకుండా అట్లా ఉన్నప్పుడు కుకింగ్ కూడా ఒక మంచి థెరపీ లాగా అనిపిస్తుంది. కాకపోతే కుకింగ్ తర్వాత ఈ వాషింగ్ డిషెస్ ఉంటాయి, అదొకటే ఎప్పుడు నాకు ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఒక పెద్ద కంప్లైంట్ డిష్ వాషర్. రోజులో 2-3 సార్లు అయినా కంప్లైంట్ చేస్తూనే ఉంటాను. అసలు ఆ టైంలో ఎలా అయిపోయిందో చెప్పనా, కుకింగ్ థెరపీ లాగా అని చెప్పాను కదా, కొంచెం అట్లా కుక్ చేసిన తర్వాత అలసిపోయి ఓ 2 గంటల తర్వాత మళ్ళీ వచ్చి ఆ డిషెస్ చూస్తే అది ఇంకా నాకు స్ట్రెస్ ఎక్కువైపోయేది, యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువైపోయేవి. నేను ఇంత స్ట్రెస్గా ఫీల్ అవుతాను లైఫ్లో నేను ఎప్పుడూ అనుకోలేదు. బట్ అప్పుడప్పుడు లైఫ్లో లో ఫేజెస్ వస్తూ ఉంటాయి కదా, అలాంటిది ఒకటి నడుస్తుంది. కొన్ని కొన్నిసార్లు అనుకున్నవి ప్లాన్ ప్రకారం అవుతాయి, చాలాసార్లు అనుకున్నట్టు అవ్వవు. ఇంకొకసారి life will show the way కదా, ఫ్లోలో వెళ్ళిపోవాలి అన్నట్లు ఎక్కువ ఆలోచించకూడదు. కానీ ఒక్కొక్కసారి ఆలోచించకుండా ఉండలేం కదా, అవి అట్లా బ్యాగేజ్ ఒకటి మోస్తూ ఉన్నట్టు ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా చాలా వరకు సోషల్ మీడియాలో చెప్పొద్దు అనిపిస్తుంది. బట్ ఎప్పుడు మనం ఆ గ్లోరిఫైడ్ ఒక లైఫ్ స్టైల్ని చూపిస్తూ ఉన్నాం అనుకోండి, అది కూడా స్ట్రెస్ అని అనిపిస్తుంది. ఒక్కొక్కసారి నేనే ఒక టైంలో నాకే అలాంటివి చూసి నిజంగా అవి కూడా స్ట్రెస్ఫుల్గా అనిపించేది. బట్ that's not life కదా, there is other side of it, అది కూడా చూపించాలి, హార్ష్ రియాలిటీ కూడా అని అనిపిస్తుంది. సో that you know ఒక్కొక్కసారి నలుగురితో కూర్చొని మాట్లాడాం అనుకోండి, మనకి చాలాసార్లు ఏమనిపిస్తుంది, మనకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనిపిస్తుంది. బట్ నలుగురితో కూర్చొని మాట్లాడినప్పుడు ఆ నలుగురు ఇంకొక 4 రకాలు చెప్తారు. అప్పుడు అనిపిస్తుంది ఓకే ప్రతి ఒక్కళ్ళు ఇలాగే అనుకుంటున్నారు, మనం మాత్రమే కాదు. కాకపోతే మాట్లాడేంత వరకు, షేర్ చేసుకోనంత వరకు ఎవరికి తెలియదు, ఎవరు చెప్పుకోరు. సో ఒకటి లేకపోతే ఇంకో ప్రాబ్లం అందరికీ ఉండనే ఉంటుంది. దాన్ని మనం ఎలా హ్యాండిల్ చేస్తున్నాం, ఒకవేళ హ్యాండిల్ చేయలేకపోతే, ప్రెసెంట్ నా సిచ్యువేషన్ అదే, హ్యాండిల్ చేయలేని పరిస్థితి, అలాంటప్పుడు ఎలా గెట్ ఆన్ అవుతున్నాము, ఏం చేస్తున్నాము, దాని నుంచి బయట రావడానికి అనేది ఇంపార్టెంట్. మేబీ నెక్స్ట్ బ్లాగ్స్లో నేనేం చేశాను అనేది చూపిస్తాను. బట్ ఒక పీక్ అయితే చూశాను అనమాట. రెడీ అవ్వవా స్కూల్కి?
No, I'm waiting for mommy. I'm waiting for mommy to.
ఇదేమో ఎర్లీ మార్నింగ్, పిల్లలిద్దరూ లేచేశారు. నేను ఇక్కడ పాస్తా చేస్తున్నాను వాళ్ళ లంచ్ బాక్స్కి. క్విక్గా అయిపోయే చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ పాస్తా చేస్తాను. ఈసారి ఎప్పుడైనా రెసిపీ చూపిస్తాను. దా రెడీ అవుదాం దా.
No.
Come.
Hello.
Hello, good morning Yashika.
నాకు కావాలి. Good morning.
Oh sorry, అక్క చూడు రెడీ కూడా అయిపోయింది. నువ్వు ఆడుకుంటున్నావు పొద్దున్నే.
No, that's not
హెవీయా నువ్వు? నువ్వు హెవీ లేదా?
No.
So అది that's what is happening in life. ప్రస్తుతానికైతే ఈ వీడియో షూట్ చేసే టైంకి I'm okay. మధ్యలో కొంచెం బ్రేక్ తీసుకున్నాను, అందుకే యూట్యూబ్ వీడియోస్ కూడా డిలే అవుతూ ఉన్నాయి. ఏదో ఒక రీజన్తో మామూలుగా అవుతూ ఉంటాయి కదా. సో నేను యూట్యూబ్లో కన్సిస్టెంట్గా అస్సలు లేను, దానికి తోడు నేను ఇన్స్టాలో అస్సలు యాక్టివ్గా లేను, రీల్స్ షార్ట్స్ ఏం చేయట్లేదు. సో అందుకే మన యూట్యూబ్ గ్రోత్ కూడా అలాగే ఉంటుంది. అండ్ నేను అది ఎక్స్పెక్ట్ చేయట్లేదు కూడా. బట్ ఇది 5 years నుంచి నేను చేస్తున్నాను కాబట్టి కన్సిస్టెంట్గా it's like my baby అనమాట. దాన్ని అట్లా వదిలేయడం నాకు ఇష్టం లేదు. And I enjoy totally shooting కానీ ఎడిటింగ్ కానీ, అందుకే. But I hope you all understand చేసి I really wish me support నాతో ఉంటుంది అని అనుకుంటూ ఉన్నాను. All you have to do is just only if you like the videos or content చాలా రియల్గా అనిపిస్తుంది, ఫేక్ లేకుండా డ్రామా లేకుండా, యాజ్ I always అనిపిస్తే give it a like, comment చేయండి అండ్ కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలా అయితే నా experiences good and bad share చేసుకుంటూ ఉన్నానో, ఓన్లీ మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది, మోటివేట్ అవుతుందేమో, లేకపోతే ఒక హెల్ప్ లాగా అవుతుంది అని, అట్లనే మీ ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో అందరికీ యూజ్ అవుతుంది. సో అంతే ఇవాళకి అయితే. I hope you all enjoyed and see all very soon.